అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్. నేను పలమనేరు శాసనసభ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మనకి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి వస్తాయి. మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలు, ఇది మన భవిష్యత్తును నిర్ణయించే నిర్ణయించే ఎన్నికలు. ఐదు సంవత్సరాలు మనం ఓటేసే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇది ఐదు సంవత్సరాలకి అధికారం ఇచ్చేది కాదు, యాభై సంవత్సరాలకి అభివృద్ధి ఇవ్వాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేస్తున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచించి, యువత కానీ పెద్దలు కానీ ఆలోచించి అభివృద్ధి కోసం ఓటేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. అదేవిధంగా నేను గత ఒక పది రోజులుగా ప్రచారంలో భాగంగా వెళ్ళాను, ఎన్నో గ్రామాలకు వెళ్ళాను. అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మనకి మినిమం నీడ్స్ లేకుండా పోతుంది ప్రజలకి, సామాన్య ప్రజలకి. ఎన్నో గ్రామాల్లో బిందెలు తీసుకొని రోడ్ల మీదకి వస్తున్నారు మా అక్క చెల్లెమ్మలు. చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా నేను ఒకవేళ గెలిస్తే నీటి సమస్య, శాశ్వతంగా నీటి సమస్య లేకుండా ప్రతి మండల కేంద్రంలో సెల్ హెల్ప్ లైన్ నంబర్ పెడతాను. ప్రతి గ్రామంలో ఏదైనా వాటర్ సమస్య వస్తే, త్రాగునీటి సమస్య వస్తే వెంటనే రెండు గంటల సేపులో వెళ్ళేలాగా టీంను ఏర్పాటు చేస్తాను. ప్రతి ఒక్కరికి త్రాగునీటి సమస్యే లేకుండా పరిష్కరిస్తాను. ఈరోజు మన పలమనేరు బడ్జెట్ చూస్తే వేల కోట్లు బడ్జెట్ అంటున్నారు. మన నియోజకవర్గంలో గ్రామాలు చూస్తే ఒక మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామాలు ఉంటాయి. ఒక గ్రామానికి ఒక్క కోటి రూపాయలు స్పెండ్ చేస్తే కూడా ఎంతో డెవలప్ అవుతుంది, ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు చాలా ఊర్లకి రోడ్లు లేవు, సరైన రోడ్లు లేదు. ఒక నాకు ఒకవేళ నాకు అవకాశం వస్తే ప్రతి గ్రామానికి తారు రోడ్లు వేస్తాను. ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడే అభివృద్ధి, ఆ గ్రామం అభివృద్ధి తెలిసిపోతుంది. నల్లటి తారు రోడ్డుతో ఆ ప్రతి గ్రామానికి వెళ్ళేలాగా చేస్తాను. ఈరోజు యువత ఉన్నారు నియోజకవర్గంలో, చాలామంది యువత. నేను చాలా ఊర్లకు వెళ్ళాను. రోడ్లు అసలు అధ్వానంగా ఉన్నాయి, చాలా అధ్వానంగా ఉంది. ఒక డెబ్బై పర్సెంట్ రోడ్లు ఇంకా ఉన్నాయి, వేయాల్సింది ఉంది మన నియోజకవర్గంలో. చాలా రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి.
ఇక ప్రభుత్వం పథకాలు వచ్చాయి, ప్రజలకు ఇచ్చారు. ప్రజలు వచ్చి మాకు ఈ పథకాలు ఇవ్వండి అని ఎవరు అడగడం లేదు. వాళ్ళు ఓట్ల కోసం పథకాలు ఇస్తున్నారు. అది పథకాలు ఇచ్చేసి ప్రజలకు చేరుతున్నాయి. అదే మా అభివృద్ధి అనుకుంటే అది తప్పు. ఈరోజు చాలా ఊళ్ళో చిన్నపిల్లలు చదవడానికి ఇవి లేవు, అంగన్వాడీ సెంటర్స్ లేవు. చూస్తే ప్రతి పంచాయతీలో వచ్చి సచివాలయాలు ఉన్నాయి. సచివాలయాలు ఎందుకు మనకి? అంగన్వాడీ సెంటర్లో వచ్చి రెంట్లు రెంట్లో ఉన్నాయి అంగన్వాడీ సెంటర్స్. సచివాలయాలు అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినారు. అది ఎవరు అడిగారు కట్టమనేసి? వాళ్ళు గవర్నమెంట్ వచ్చి సచివాలయాలు ఎక్కడో రెంట్ తీసుకోవచ్చు కదా. మన చిన్న చిన్నపిల్లలు చదవడానికి అంగన్వాడీ ఉంటే మంచి మంచిగా ఉంటుంది కదా. అలా ఉన్నాయి. ఈరోజు ఎలక్షన్లకి రావాలంటే మన నియోజకవర్గం కానీ మన చిత్తూరు డిస్టిక్లో నుంచి కానీ చాలామంది ఎన్నో లక్షల మంది అక్కడ బెంగళూరు నుంచి వస్తున్నారు. ఈరోజు నిన్నటి నుంచి మేము చూస్తుంటే అందరూ నిల్చుకొని స్టాండింగ్లో వస్తున్నారు. బస్సులు అయితే కర్ణాటక బస్సులు, చిత్తూరు బస్సులు ఉంటాయి. కనీసం మన పలమనేరు రావడానికి బస్సు సౌకర్యం కూడా కల్పించలేదు మన నాయకులు. ఎలక్షన్లు వస్తున్నాయి, హడావుడి, ఒకే హడావుడి. ఆ నామినేషన్ వేయడం రోజు నుంచి ఆ రోడ్ షోలు చేయడం నుంచి ఒకే హడావుడి. ఈరోజు చూస్తే ప్రతి గ్రామానికి ఎలక్షన్కి ఇంత అనేసి, ప్రతి దీనికి ప్రతి బూత్కి ఇంత అనేసి అమౌంట్ స్పెండ్ చేస్తున్నారు. ఆ డబ్బుని ఆ కనీసం ఆ ఊరు అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారని మీరు ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. ఈ నాయకులు, నేను ఎవరిని తప్పు పెట్టడం లేదు. మీరు ఇప్పుడు ఎలక్షన్లు ఖర్చు చేస్తున్నారు. నా కళ్ళ ముందరనే నేను ఒక అభ్యర్థిగా నేను తిరిగాను, ఎంతోమంది ఖర్చు చేస్తున్నారు. చూస్తుంటే ఈ ఎలక్షన్ ఖర్చు అయ్యేది ఐదు సంవత్సరాలు మీరు ప్రబుద్ధి అభివృద్ధికి వచ్చి ఆ ఊరికి, ఆ పల్లికి, ఆ టౌన్కి ఖర్చు పెట్టారా? ఒక్కసారి మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఈరోజు మన చిన్నపిల్లలకు ఒక హాస్పిటల్ లేదు. ఒక పది గంటలు దాటితే మన పలమనేరులో చిన్నపిల్లలకు హాస్పిటలే లేదు. అది ఎవరి ఇది నిర్లక్ష్యం. ఈరోజు మనకి జో ఏదైనా వస్తే పేదవాడు మన చిన్నపిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్తే వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు అవుతుంది. ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టచ్చు కదా ఈ రెండు వేల ఏడు వందల కోట్లతో. రెండు వేలు ఏడు వందల కోట్లు అంటున్నారు మన బడ్జెట్. ఒక్క ఒక యాభై కోట్లు ఇచ్చి ఒక మంచి హాస్పిటల్ కట్టి మంచి డాక్టర్స్ని పెట్టచ్చు కదా. ఈరోజు చిన్న చిన్న దీన్ని కూడా మనకి రెఫర్ చేస్తున్నారు బయటికి. అలా ఉంటే, అలా పరిస్థితి ఉంటే లాంటి ఈ యువకులు ఏం చేసేది? అవన్నీ చూసి చలించి నేను రాజకీయాలకు వచ్చాను. ఈరోజు ఇలాంటి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకి. ఇలా చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి. దయచేసి ఐదు సంవత్సరాలకు వచ్చే ఒక్కసారి వచ్చే ఎన్నికలు మంచి నాయకులను ఎన్నుకోండి. మన ఊరికి, మన టౌన్కి, మన నియోజకవర్గానికి ఉపయోగపడే మంచి వ్యక్తికి అవకాశం ఇవ్వండి, చేయనివ్వండి. మన గ్రామాభివృద్ధి అలానే ఉంటే వాళ్ళని వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇది ప్రతి ఒక్క యువత కానీ చదువుకున్న వారు ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ ఎలక్షన్లో మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. మంచి ప్రజాస్వామ్యంలో మంచి మంచి వాతావరణంలో ఎలక్షన్లు జరగాలని ప్రతి ఒక్క నాయకుడిని కోరుకుంటున్నారు. అదేవిధంగా నాతోటి కంటెస్ట్ చేస్తున్న ప్రతి అభ్యర్థికి అందరికీ ఆల్ the best. మీకు అవకాశం వస్తే మన నియోజకవర్గానికి మంచి చేసి మన నియోజకవర్గంలో మరి ఇలాంటి ఎమ్మెల్యే ఉండాలని చెప్పుకోవాలని మన అభివృద్ధి చేయాలని, మన నియోజకవర్గాన్ని, మన ఊరిని, నియోజక అన్ని మన ఊరిని అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై హింద్.